సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ బీజేపీ కార్యాలయంలో బీజేపీ కార్యకర్తల ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ గారి అభినందనలు పొందిన భారత చైతన్య యువసేన పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ను శాల్వాలతో సదాశివపేట పట్టణ B J P president Srinivas, B J P Sangareddy జిల్లా వైస్ బీజేపీ సంగారెడ్డి జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఓదేల మాణిక్రావు మరియు బీజేపీ కార్యకర్తల మరియు బీజేపీ కార్యకర్తలు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ తరుణంలో సంగారెడ్డి జిల్లా B J P party vice president Odela Manikrao మాట్లాడుతూ, భారతదేశ ప్రధానమంత్రి కుటుంబంలో ఒక సభ్యుడిగా న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ జ్యోతి వివాహంలకు ప్రత్యేకంగా ప్రశంస పత్రం ద్వారా అభినందనలు తెలపడం ఎంతో ఆనందదాయకంగా ఉందని, ఇలాంటి మంచి మనస్తత్వం ఇలాంటి మంచి మనస్తత్వం గల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన దేశ ప్రధాని మంత్రిగా ఉండడం మన అదృష్టమని తెలియజేస్తూ, యావత్ భారతదేశాన్ని తన కుటుంబంలాగా భావిస్తున్న మోడీ గారు ఈరోజు ప్రతి కుటుంబంలో ఒక పెద్ద అన్నలాగా ఉన్నాడని చెప్పుకోవడానికి న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ జ్యోతి గారుల వివాహానికి అభినందనలు పంపిన ప్రశంస పత్రమే నిదర్శనమని అభినందనలు పంపిన ప్రశంస పత్రమే నిదర్శనమని గర్వంగా చెప్పుకోవచ్చని తెలియజేశారు. ఈ సందర్భంగా న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు తనను ఎప్పుడూ ఒక కుటుంబ సభ్యుడిగానే భావించి ఎలాంటి సమస్యనైనా తన సమస్యగా భావించి మెదిలారని, అందులో భాగంగా న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ జ్యోతి గార్ల వివాహ ఆహ్వాన పత్రాన్ని గౌరవించి వధూవరులను ప్రత్యేకంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తన ప్రశంస పత్రం ద్వారా సుఖ సంతోషాలతో జీవించాలని అభినందించడం అభినందించడం ఎంతో ఆనందదాయకంగా ఉందని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో సదాశివపేట పట్టణ బీజేపీ ప్రధాన కార్యదర్శి కూచి కూచిని సతీష్, బీజేపీ కార్యవర్గం సభ్యులు why Bhagavantharao, advocate Sangamesh, లింగం యాదవ్, శ్రీనివాస్ మరియు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ బీజేపీ కార్యాలయంలో బీజేపీ కార్యకర్తల ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ గారి అభినందనలు పొందిన భారత చైతన్య యువసేన పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్లను శాల్వలతో సదాశివపేట పట్టణ B J P president Srinivas, B J P Sangareddy జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఓదెల మాణిక్రావు మరియు బీజేపీ కార్యకర్తలు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ తరుణంలో సంగారెడ్డి జిల్లా B J P party vice president Odela Manikrao మాట్లాడుతూ, భారతదేశ ప్రధానమంత్రి కుటుంబంలో ఒక సభ్యుడిగా న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ జ్యోతి వివాహంలకు ప్రత్యేకంగా ప్రశంస పత్రం ద్వారా అభినందనలు తెలపడం ఎంతో ఆనందదాయకంగా ఉందని, ఇలాంటి మంచి మనస్తత్వం గల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన దేశ ప్రధానమంత్రిగా ఉండడం మన అదృష్టమని, తెలియజేస్తూ, యావత్ భారతదేశాన్ని తన కుటుంబంలాగా భావిస్తున్న మోడీ గారు ఈ రోజు ప్రతి కుటుంబంలో ఒక పెద్ద అన్నలాగా ఉన్నాడని చెప్పుకోవడానికి న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ జ్యోతి గార్ల వివాహానికి అభినందనలు పంపిన ప్రశంస పత్రమే నిదర్శనమని గర్వంగా చెప్పుకోవచ్చని తెలియజేశారు. ఈ సందర్భంగా న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, హోం మినిస్టర్ అమిత్ షా గారు తనను ఎప్పుడూ ఒక కుటుంబ సభ్యుడిగానే భావించి ఎలాంటి సమస్యనైనా తన సమస్యగా భావించి మెదిలారని, అందులో భాగంగా న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ జ్యోతి గార్ల వివాహ ఆహ్వాన పత్రాన్ని గౌరవించి వధూవరులను ప్రత్యేకంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తన ప్రశంస పత్రం ద్వారా సుఖ సంతోషాలతో జీవించాలని అభినందించడం ఎంతో ఆనందదాయకంగా ఉందని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో సదాశివపేట పట్టణ బీజేపీ ప్రధాన కార్యదర్శి కూచిని సతీష్, బీజేపీ కార్యవర్గ సభ్యులు why Bhagavantharao, advocate Sangamesh, లింగం యాదవ్, శ్రీనివాస్ మరియు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
మనమందరం కూడా భారత్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ భారతదేశంలో ఉన్న ప్రజలు అందరూ కూడా నరేంద్ర మోడీ కుటుంబ సభ్యులే అని చెప్పేసి తెలియపరచుకుంటూ మరొక్కసారి
నిదర్శనమే నిదర్శనమే ఇది.
మరి దానికి నిదర్శనమే మరి ఇది. ఎందుకంటే కార్డు పంపించగానే ఎవరైనా మినిస్టర్ కార్డు ఇచ్చినా, మనకు తెలిసినట్టు మినిస్టర్ కార్డు ఇచ్చినా, ఇంకేమైనా ముఖ్యమంత్రి కార్డు ఇవ్వాలన్నా కానీ చెప్పులు తిరగాలి. అలాంటి కాకుండా నరేంద్ర మోడీ గారు పిలిపిస్తే కార్డు పంపించడం జరిగింది. కార్డు ఇవ్వగానే మరి ఇంత మంచి ప్రధానిని ఇక చూడలేమో. మనం అందరం కూడా ఈ ప్రధానమంత్రికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి, కమలం గుర్తుకు ఓటేయాలని చెప్పేసి మీ అందరినీ సగౌరవంగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై. జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.